T S double నైన్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి ఏకశిలా నగర్లో హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటన. కొర్రెముల్ల రెవెన్యూలోని ఏకశిలా నగర్లో గల ఏడు వందల ముప్పై తొమ్మిది నుండి ఏడు వందల నలభై తొమ్మిది సర్వే నంబర్లతో ఏర్పడ్డ ప్రైవేట్ వెంచర్లో ప్లాట్లు కొన్న యజమానులు ప్లాట్లను కబ్జాకోరులు కబ్జాకి గురిచేస్తున్నారని హైడ్రా కమిషనర్కి ఫిర్యాదు చేసిన ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్. అసోసియేషన్ ఫిర్యాదుతో ఏకశిలా నగర్లో పర్యటిస్తూ పూర్తి వివరాలను తెలుసుకున్న రంగనాథ్.
మనకి గురువారము శుక్రవారం మీటింగ్ పెట్టుకున్నాం. పెట్టుకుని మీకు ముందు మన వాళ్ళు ఇంటిమేషన్ ఇస్తారు.
స్పందించి మీరే తెలుసుకొని శ్రీయుతులు గౌరవనీయులు శ్రీ హైడ్రా కమిషనర్ గారు రంగనాథ్ సార్ వచ్చి రంగనాథ్ సార్ వచ్చి మా వెంచర్ను సందర్శించడం జరిగింది. మేము అసోసియేషన్ తరఫున సార్కు కంప్లైంట్ ఇచ్చినాం. తర్వాత పరిశీలించి మీకు అన్యాయం జరుగుతుందని చెప్పి సార్ రెవెన్యూ వాళ్ళని, మున్సిపల్ వాళ్ళని పిలిపించుకున్నాడు. అందులో డీటీ, సర్వేయర్, డిప్యూటీ తహసీల్దార్ అది surveyor, H M D A town planning officer, మా మున్సిపల్ నుండి కూడా వచ్చారు. వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేసారు, లేదు సార్ వారి పాస్బుక్ లేవు, క్యాన్సిల్ అయినాయి, ప్లాట్లున్నాయి, కన్ఫర్మ్ అయింది. వీళ్ళకి హైకోర్టు నుంచి ప్రతి ఆర్డర్ వీళ్ళ ఫేవర్లు ఉన్నదంటే సార్ ఆశ్చర్యపోయిండ్రు. ఏంది ఈ విషయం ఏంది అసలు మొత్తం నాకు డీటెయిల్గా నాకు ఒక త్రీ ఫోర్ డేస్లో మీరు ఇచ్చిందని అంటే క్లియర్గా మీకు న్యాయం చేస్తామని చెప్పినారు. మీడియా పరంగా కమిషనర్ గారికి మా యొక్క కృతజ్ఞతలు.
ప్లాట్ కస్టమర్ల ముందే వారు
ఇప్పుడే ఎంఆర్ఓ గారు, డిటి గారు వీళ్ళందరూ వచ్చేమన్నారంటే అసలు పాస్బుక్లు క్యాన్సిల్ అయినాయి, ఎలాంటి అగ్రికల్చర్ లేదని ఇప్పుడు ఎంఆర్ఓ గారు, డిటి గారు అందరు రిపోర్ట్ ఇచ్చారు.
హైడ్రాక్ మొత్తం హైడ్రా సమక్షంలో
హైడ్రాకు కూడా హైడ్రా సమక్షంలో ఈ ఎంఆర్ఓ వీళ్ళంతా కూడా రంగనాథ్ సమక్షంలో అసలు ఇక్కడ అగ్రికల్చర్ ల్యాండే లేదు, ఇక్కడ మొత్తము సెట్ సెట్ చేసి మొత్తం ప్లాట్లని మేము రిపోర్ట్ ఇచ్చినాము, ఎలాంటి అగ్రికల్చర్ ల్యాండ్ లేదు, మేము పాస్బుక్ క్యాన్సిల్ అయిందని ఇప్పుడు ఎంఆర్ఓ గారు హైడ్రా రంగనాథ్ సార్ ముందటనే మొత్తం క్లియర్గా చెప్పారు.
రంగనాథ్ గారు.
కాబట్టి దయచేసి ఎలాంటి అపోహలు పోకుండా మా వెంచర్లో అన్ని ప్లాట్లు ఉన్నాయి, దయచేసి ఏంటంటే నైట్ల నైట్ల గుండాలను పెట్టి భయభ్రాంతులను చేసి మొత్తం జేసీబీలో పట్టుకొచ్చి ఒక ఇరవై ముప్పై మంది గుండాలను తీసుకొచ్చి మా ఇంటి మీద దాడి చేసిండ్రు. అట్లా కూడా స్పందన లేదు. ప్రతి దానికి మేము ఓపిక పడుతున్నాం. ఇంకా ఎన్ని రోజులన్నా కానీ వాళ్ళు మమ్మల్ని కొట్టినా తిట్టినా దేనికైనా మేము భరిస్తాం. కానీ ఇప్పటి నుంచి దయచేసి మా వెంచర్లో ఎవరు రావద్దు గుండాలనేది మా కోరిక. ఇంకెవరైనా మాట్లాడు.